తెలంగాణకు సహాయ సహకారాలు అందించేందుకు ప్రపంచ బ్యాంకు ముందుకొచ్చింది. రాష్ట్రంలో చేపట్టే భవిష్యత్తు అభివృద్ధి ప్రణాళికల్లో భాగస్వామ్యం అవుతామని కూడా ప్రకటించింది. సో ఇదే అంశం మీద cm revanth reddy సో అమెరికాకు వెళ్ళారు. మరి అమెరికాకు వెళ్ళిన తర్వాత అక్కడ అధ్యక్షుడితో ఒక గంట పాటు చర్చించాడన్న సమాచారం అయితే అందుతుంది. మరి ఇదే అంశం మీద మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ Pasham Yadagiri సార్ ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, సో మూసి ఆధునీకరణ మీద వాటికి పెట్టుబడులు తెప్పించేందుకు cm revanth reddy అమెరికాకు వెళ్ళినట్టు తెలుస్తుంది. సో సమాచారం కూడా అదే అందుతుంది. అదే మనకు ఫొటోస్ మాత్రం బయటికి రివీల్ అవుతున్నాయి తప్ప సో వీడియోస్ కానీ లేదంటే వాళ్ళు మాట్లాడడం కానీ ఇట్లాంటివి అయితే మనకు బయట కనిపించలే. నిజంగా cm revanth reddy అమెరికాకు ఈ మూసి ప్రక్షాళనకు సంబంధించి ఆధునీకరణకు సంబంధించిన పెట్టుబడుల కోసం వెళ్ళారంటారా? అక్కడ ఏం చేస్తున్నారు సార్ అసలు అమెరికాలో?
ఆయన మూసి ప్రక్షాళన కోసం వెళ్తే గనక ఆయన అసలు వెళ్ళవలసింది ఏంటంటే నదులను దేనికి వాడుకోవాలి? వ్యవసాయానికి వాడుకోవాలి. ఆధునీకరణ కాదు, సుందరీకరణ కాదు, అది కాదు కావాల్సింది. వ్యవసాయానికంటే కృష్ణానదికి 11 వాగులు, 11 ఉపనదులు ఉన్నాయి. దాంట్లో ఒకటి ఇది. తెలంగాణలో గోదావరి నది 80% తెలంగాణలో పారుతుంది. కృష్ణానది ఆంధ్ర తెలంగాణలో చూస్తే తెలంగాణలో 80% గోదావరి పారుతుంది, 20% ఆంధ్రలో పారుతుంది, మహారాష్ట్రలో కూడా పారుతుంది. అదేవిధంగా కృష్ణానది కూడా 70% తెలంగాణలో పారుతుంది, 30% ఆంధ్రలో పారుతుంది. నిజానికి వ్యవసాయోత్పత్తిని పెంచడం కనుక అయితే కృష్ణానది, గోదావరి నది వాటిని ఎట్లా ఉపయోగంలోకి తేవాలి, వ్యవసాయానికి చేయాలి. దానికోసం చేయాలంటే ఏం చేయాలి? పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టొద్దు. అమెరికాలో 2119 డ్యాములు కూల్చేసినారు. పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టొద్దు, చిన్న చిన్నవి కట్టాలి. అంటే స్టెప్ ల్యాడర్ సిస్టమ్, 10 అడుగులు ఎత్తే రివర్ మార్జిన్స్లోనే వాటర్ని స్టోర్ చేయాలి. ఇనండేషన్ ఉండొద్దు, మునక ఉండొద్దు, ఎక్కువ వేల ఎకరాలు మునిగిపోవడం ఉండొద్దు. ప్రపంచవ్యాప్తంగా అదే జరుగుతుంది. స్టెప్ ల్యాడర్ నిచ్చెన మెట్లా కట్టుకుంటూ పోవాలి. రివర్ మార్జిన్స్లో వాటర్ని స్టోర్ చేయాలి. కిందికి కాలువ దొవ్వితే నీళ్ళు అవే పోతాయి, దానికి ఏం ఎత్తుపోతలు ఉండొద్దు. ఎత్తుపోతలు అంటే కూడా అవినీతి అన్నట్టే. అందుకని కృష్ణానదిని ఎట్లా ఉపయోగంలోకి తేవాలి, గోదావరిని ఎట్లా ఉపయోగం తేవాలి, వాటి ఉపనదులకు ఎట్లా ఉపయోగం తేవాలి, అదే ఆలోచించాలి. కానీ చిన్న నది కాలువ గురించి ఆలోచించేది ఏంది? కృష్ణానదికి ఎంత చిన్న 11 నదులుంటే, ఉపనదులుంటే దాంట్లో ఇది ఒకటి కదా, దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? కృష్ణానది గురించి, గోదావరి గురించి ఎందుకు ఆలోచిస్తలేవు అంటే నీకు అది ఇష్టం లేదు. హైదరాబాద్ చుట్టుపక్కల మెరుగు చేసినట్టు చేసి డబ్బులు పొందడానికి, హైదరాబాద్ చుట్టుపక్కలనే కదా, దూరంగా ఎందుకు చేయరు? చేయాలి కదా. ఇప్పుడు గోదావరి ఏమవుతుంది? పోలవరం కడుతుంటే చంద్రబాబు నాయుడు కట్టిస్తున్నాడు, వెంకయ్య నాయుడు కలిసి కట్టిస్తున్నారు. దానివల్ల ఏమైంది? మొత్తం భద్రాచలం మునిగిపోతుంది కదా, మునక కాకుండా ఏం చేయాలో ఆలోచించాలి కదా. గోదావరి వల్ల, పోలవరం వల్ల భద్రాచలం మునగొద్దు. 7 ఉపనదులు, 7 మండలాలు పోయినాయి, మునిగిపోయినాయి. భద్రాచలం పట్టణం కూడా మునిగిపోతుంది. కూరమరం మునిగిపోయింది, వరరామచంద్రం మునిగిపోతుంది, బూరుగుంపాడు మునిగిపోతుంది, మండలాన్ని పోతున్నాయి. 220 గ్రామాలు కోయలు కొండరెడ్ల ఊర్లు మునిగిపోతున్నాయి. ఇది ఎట్లా మునగకుండా చూడాలి? భద్రాచలం ఒకటే కాదు, అవన్నీ పోతున్నాయి. ఇది ఆలోచించాలి కానీ విధ్వంసం గురించి ఆలోచించకుండా నేను అభివృద్ధి చేసినప్పుడు ఏం అభివృద్ధి అది? దానికోసం అప్పు కావాలన్నా, ప్రపంచ బ్యాంక్ అప్పు కావాలన్నా 1,50,000 కోట్లు అవుతాయా? వ్యవసాయ ఉత్పత్తి గురించి ఆలోచించు, పారిశ్రామిక ఉత్పత్తి గురించి ఆలోచించు, కుటీర పరిశ్రమల గురించి ఆలోచించు, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పునరుజ్జీవనం గురించి ఆలోచించు. పట్టణాలకు వచ్చిన వాళ్ళు, వలస వచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి గ్రామాల ముఖం పట్టేట్టుగా అభివృద్ధి, గ్రామీణ పునర్ అట్లాంటివి చేయకుండా ఊరికి పై పైన మెరుగులు చేస్తే అది హైదరాబాద్లో బేకూఫ్లను ఫూల్ చేస్తామేమో తప్ప అది ఎవరిని చేయలేవు నువ్వు, ప్రజలు ఒప్పుకోరు దాన్ని. అందుకనే సుందరీకరణ, సుందరీకరణ, మూసి సుందరీకరణ ఏంది? మూసినది మురుక్కాల్లో మొహం కడుక్కుంటావా నువ్వు? ఆ జనం అడుగుతారు నిన్ను, దీంట్లో కడుక్కుంటావా నువ్వు అని అడుగుతారు. అందుకని జనం ఎవరు నమ్ముతలేరు. ఆయన బేసిక్గా ఆలోచించాలి. అభివృద్ధి అంటే అర్థం ఏంటంటే ప్రజాకంటకమైన అభివృద్ధి, ప్రజల్ని నాశనం చేసే అభివృద్ధి. ఏ అభివృద్ధి అయినా సరే అదే, ప్రజల జీవన ప్రమాణం ఎట్లా మెరుగుపరుస్తో అదే ఆలోచించు. అభ్యున్నతి గురించి ప్రజల అభ్యున్నతి ఆలోచించు తప్ప అభివృద్ధి అంటే రోడ్లు వేసి, ఫ్లైఓవర్లు వేసి, విషం విరజిమ్మే పరిశ్రమలు పెట్టి, ఫార్మా పొల్యూషన్ పెట్టే పరిశ్రమలు పెట్టి, ఇదంతా విధ్వంసమే. ఈ విధ్వంసాన్ని అభివృద్ధి అని చెప్తే 4 రోజుల తర్వాత జనం నిన్ను గల్లబట్టుకుని అడుగుతారు, ఇది విధ్వంసమైన సంగతి. తర్వాత మనం చూసినాం దివిస్ కంపెనీ ఫార్మా పొల్యూషన్, మొత్తం పొల్యూషన్ చౌటుప్పల్ దగ్గర, పాశమైలారం పటాన్చెరు చూసినాం, మొత్తం పొల్యూషనే. ఇది ముచ్చర్ల కూడా పెద్ద పొల్యూషనే కదా. జీరో ఎమిషన్ ఎక్కడ ఉంటుందా? ఎవడన్నా తలకాయ నిన్ను కత్తితో కోస్తా కానీ ఒక్క బొట్టు కింద రాలకుండా చూస్తే రక్త బొట్టు అని చెప్తే ఎవరు నమ్ముతాడు? అవి ఎవరు నమ్మడు. జీరో ఎమిషన్ అనేది ఎక్కడా లేదు. మొత్తం ఈటీపీ పెట్టాల్సిందే, ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ పెట్టాల్సిందే, అదంతా ఇక్కడ నదిలో పోయాల్సిందే. ఆ విషయంతో ఎవరికి రోగాలు రావు, రోగాలు వచ్చే పరిస్థితి, రోగాలు వస్తాయి, దాంతో రోగనిరోధక శక్తి మొత్తం చచ్చిపోతుంది. అందుకని సూపర్ బగ్ అంటారు దాన్ని, అంటే రోగనిరోధక శక్తి చచ్చిపోవడం. దానివల్ల ప్రమాదాలే ఉంటాయి తప్ప ప్రజలకు మేలైతే ఉండదు.
సో మూసీ నది ఫ్రంట్కి సంబంధించి ఈ కంపెనీల్లో అంటే దీంట్లో ఉన్నటువంటి కీలక ప్రాజెక్టులో వాళ్ళ అన్న అయినటువంటి తిరుపతి రెడ్డికి సంబంధించిన ప్రాజెక్టులే అంటే కాంట్రాక్ట్లే ఎక్కువగా తనకు అప్పచెప్పడానికే ఇదంతా జరుగుతుంది అనేసి అంటున్నారు. దీని మీద మీరేం చెప్తారు?
అయిండొచ్చు, ఆయన కాకపోతే ఇంకోరు ఉంటారు, ఆయన బినామీ ఉంటాడు. అసలు చేయాల్సింది ఏంటంటే హైదరాబాద్ సిటీ చుట్టుపక్కల చూద్దాం. హైదరాబాద్ సిటీలో మనకు పురానాపూల్ నుంచి మొత్తం విషయం మొదలవుద్ది. హైదరాబాద్ నుంచి మూసీ నదిలో ఏముంటుంది? బీఓడి, సిఓడి అంటే మన పాయకాల నుంచి పోయేది, వంట రూముల నుంచి పోయేది, బయాలజికల్ యాక్షన్ డిమాండ్స్.
పరిశ్రమల నుంచి వచ్చేది కెమికల్ యాక్సిడెంట్ డిమాండ్స్. ఇవి రెండు కాకుండా ఫార్మా పొల్యూషన్ ఉంది. ఇది అన్నిటికంటే పెద్దది ఏంటంటే డాక్టర్ ఓఎస్ రెడ్డి మనకు ఓఎస్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన పెద్ద పరిశోధన చేసి చెప్పినాడు. ఏం చెప్పినాడంటే ఇక్కడ జెనెటిక్స్ డిపార్ట్మెంట్ అది. ఆయన ఏం చెప్పినాడంటే ఎన్ఎఫ్సి నుంచి భయంకరమైన అణు కాలుష్యం ఉన్నది, అవన్నీ పోతా ఉన్నాయి, అణు వ్యర్థాలన్నీ దాంట్లో పోతున్నాయి, యురేనియం వ్యర్థాలు, థోరియం వ్యర్థాలు అవన్నీ పోతున్నాయి. అవి ఉప్పల్ చెరువులో, నల్ల చెరువులో కింద పడిపోతున్నాయి. అటు నుంచి కిందికి ఇంకా ఆదిలాబాద్ చెరువులోకి పోయి మూసీలోకి పోతున్నాయి. మూసీ నదిలో అణు వ్యర్థాలు ఉన్నాయి, దానివల్ల చాలా ప్రమాదం జరగబోతుంది అని చెప్పి డాక్టర్ ఓఎస్ రెడ్డి గారు చెప్పినారు. ఆ చెప్పిన దాన్ని ఇప్పటిదాకా ఎవ్వరు దాన్ని ఆపలేదు. అవన్నీ అట్లా అట్లా పోయి కృష్ణానదిలో ఎక్కడ కలుస్తాయి? ఓడపల్లిలో కలుస్తాయి. దాన్ని వాడపల్లి అంటున్నారు కానీ ఓడపల్లి అది. అక్కడ మూసీ నది పోయి అక్కడ కలుస్తుంది. ఆ తర్వాత అది పోయి విజయవాడకు పోతుంది. విజయవాడలో కూడా ఈ వ్యర్థాలన్నీ పోతున్నాయి, కృష్ణానదిలోకి పోతున్నాయి. దాన్ని ఇప్పటిదాకా పట్టించుకోలేదు ఎవరు, ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వాన్ని పట్టించుకోవాలి. మూసీ ఫ్రంట్ అంటే ఏంటంటే మూసీ ఫ్రంట్లో ఎక్కడా కాలుష్యం ఉండడానికి చూడొద్దు. అట్లా ఇట్లా ఎప్పటిదాకా ఆలోచించినా నువ్వు ఒకటి. రెండోది మీరు చూడండి, మీరు హైదరాబాద్ చుట్టుపక్కల నయాపూల్ చూడండి, చాదర్ఘాట్ చూడండి, మొత్తం కబ్జా గురైనాయి. ఎక్కడున్నాయి? పెద్ద పెద్ద లారీలు ఆగుతున్నాయి ఇక్కడ నుంచి అక్కడ దాకా. అవన్నీ రేపు పెద్ద వరద వస్తే ఏమైపోతుంది? హైదరాబాద్ కొట్టుకుపోతుంది. ఆ కబ్జాలు తీసేయాలి కదా. ఆడ పూడ్చిపెట్టిన వాళ్ళు ఎట్లా రివర్ వాటర్ను ఎట్లా రివర్ను ఎట్లా రిక్లెయిమ్ చేస్తారు? ఆడ దాన్ని పూడ్చడానికి వీల్లేదు, పూడ్చి ఆడ లారీలు నింపడానికి వీల్లేదు, లారీలు నిలుపుతున్నారు. సో నువ్వు ఇవన్నీ చేయకుండా కథలు చెప్తే ఎవడు నమ్ముతాడు మీకు?
కేవలం తెలంగాణ పెట్టుబడుల కోసమే cm revanth reddy అమెరికాకు వెళ్ళిండు. అక్కడ వరల్డ్ బ్యాంక్ అధ్యక్షుడు అయినటువంటి బంగాని కలిసినట్టు సమాచారం ఉంది కదా సార్. ఒక గంట పాటు మాట్లాడిరనేసి. అసలు నిజంగా ఆయనతోటి భేటీ అవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందంటారు?
అది కాంగ్రెస్ పార్టీ నైజం అది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ ఉండంగా, పివి నరసింహరావు ప్రధానమంత్రి, మన్మోహన్ సింగ్ ఆయన ఫైనాన్స్ మినిస్టర్, ఆయన ఏం చేసిండు? లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ తీసుకొచ్చిండు, ఎల్పిజి. దాని ప్రకారం ఏంటంటే ఎల్పిజి తీసుకొస్తే లిబరలైజేషన్, పెట్టుబడుల సరళీకరణ, విదేశాల నుంచి పెట్టుబడులు వస్తాయి, ప్రైవేటీకరణ, గ్లోబలైజేషన్, దాన్ని మనం చూసిన ప్రపంచీకరణ, ఈ మూడింటి వల్ల ఏమైందంటే విదేశీ పెట్టుబడులు విస్తారంగా వచ్చినాయి. ఆ విస్తారంగా విదేశీ పెట్టుబడులు దేంట్లో వచ్చినాయి? పొల్యూషన్ సృష్టించే పరిశ్రమలోనే వచ్చినాయి, అంత తప్ప ఇంకోటి దాంట్లో రాలేదు. అయితే ప్రపంచ బ్యాంక్ ఏం చెప్తుంది, కండిషన్లు ఏం చెప్తుంది అంటే నీ దేశంలో ఉత్పత్తులు ఉండడానికి వీల్లేదు, నీ దేశంలో పరిశ్రమ ఉండడానికి వీల్లేదు, నువ్వు ఎప్పుడు చిప్ప పట్టుకుని నా ముందు, నా కంటి ముందు, నా తలుపు దగ్గర, నా ద్వారం దగ్గర దేబరించుకుంటూ ఉండాలి, బిచ్చమడుక్కుంటూ ఉండాలి. అంటే అప్పుడు ఏం చేయాలి? పరిశ్రమలన్నీ మూసేయాలి. అందుకనే చంద్రబాబు నాయుడు టైంలో ఏమైంది అంటే వరల్డ్ బ్యాంక్ కాంగ్రెస్ వాళ్ళే తెచ్చిండ్రు, చంద్రబాబు నాయుడు దాన్ని అమలు చేయాలి.
యూపీలో కూడా జరిగింది, రాజస్థాన్లో కూడా జరిగింది, తెలంగాణలో ఒకటే కాదు. ఏమేం జరిగినాయి తెలంగాణలో? పరిశ్రమలన్నీ డీఇండస్ట్రియలైజేషన్ జరిగినాయి. అన్బ్రైడిల్ డీఇండస్ట్రియలైజేషన్, పగ్గం లేని పరిశ్రమల్ని మూసేయడం. ఎట్లా? Allwyn, IDL, IDPL, Praga Tools, Republic Forge, RBR mill, Netas mill, Nizam mill, Nizam sugar, Sirpur Kamasana, Ramagundam fertiliser factory అన్నీ మూసేసారు. ఒక్క పరిశ్రమ కూడా లేదు. ఉన్నదా? 169 కోట్ల గోకరాజు గంగరాజుకు చంద్రబాబు నాయుడు ఆ రోజుల్లో మనం చూసినాము నిజాం షుగర్స్ అమ్ముకుంటూ. దానివల్ల ఏమైంది? ముంబోస్పల్లి అంటే మెదక్ జిల్లా, కరీంనగర్ జిల్లా, బోధన్ నిజామాబాద్ జిల్లా, 3 జిల్లాలో మొత్తం రైతులందరూ రోడ్డు మీదకి వచ్చేసిండ్రు. 48,000 మంది చెరుకు పండించే రైతులు రోడ్డు మీదకి వచ్చేసిండ్రు, తిండి లేకుండా పోయింది. అదేవిధంగా 8,000 మంది ఎద్దుల బండ్లు తోలేటోళ్ళు, చెరుకు బండ్లను తోలేటోళ్ళు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చిండ్రు. 12,000 మంది కార్మికులు ఈ 3 జిల్లాలు మొత్తం నిరుద్యోగులు అయిపోయినారు. 169 కోట్లకి ఎట్లా అమ్ముకుంటాడు? గోకరాజు గంగరాజు మిషన్లు అమ్ముకుంటే మిషన్లు 480 కోట్లు వచ్చింది స్క్రాప్ కింద అమ్ముకుంటే. అదేవిధంగా దానికి 32,000 ఎకరాల సొంత చెరుకు తోటలు ఉన్నాయి నిజాం పెట్టించినవి. 1,00,000 ఎకరాలు అనుకుంటే కూడా 3,200 కోట్లు రావాలి 1,00,000 ఎకరం అనుకుంటే కూడా. అంటే ఇట్లా ఎంత అవినీతి. దీనికి కేంద్రము రాష్ట్రము రెండు కలిసి ఉన్నాయి, కాంగ్రెస్ తెలుగుదేశం రెండు కలిసే చేసినాయి. ఇంత జరిగితే ఏ రోజైనా ఎవరైనా పట్టించుకున్నారా? ఎవ్వరు పట్టించుకోలేదు. చివరికి ఏం జరుగుతుందంటే వ్యవసాయ ఉత్పత్తి నాశనం అవుతుంది, పారిశ్రామిక ఉత్పత్తి నాశనం అవుతుంది, అదేవిధంగా కుటీర పరిశ్రమలు నాశనం అవుతాయి, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోతుంది, అంత చిన్నాభిన్నమైంది. దానివల్ల వలసలు ఎక్కువైనాయి, ప్రపంచవ్యాప్తంగా వలసలు ఎక్కువైనాయి. ముఖ్యంగా ఇండియాలో 140 కోట్ల జనాభాలో 22 కోట్ల మంది వలస కూలీలే ఉన్నారు. హైదరాబాద్ చుట్టుపక్కలంతా వలస కూలీలే కదా, హైదరాబాద్ ఉన్న వాళ్ళంతా వలస కూలీలే. మహా అయితే ఒక 40 లక్షలు 30 లక్షలు కావచ్చు. తక్కినంతా వలస ప్రాంతాల్లో అంటే చౌటుప్పల్ నుంచి రావచ్చు, అస్సాం నుంచి రావచ్చు, మహబూబ్నగర్ నుంచి రావచ్చు, ఒడిశా నుంచి రావచ్చు, ఎక్కడి నుంచి వచ్చిన అయినా వలస వలసనే. సో ఇంత వలసలు ఎందుకు అయిపోయినాయి? ఎందుకంటే పారిశ్రామిక ఉత్పత్తి నాశనమయ్యి, వ్యవసాయ ఉత్పత్తి నాశనమయ్యి, గ్రామీణ ఆర్థిక చిన్నాభిన్నమైతే అప్పుడు పొట్ట చేత పట్టుకొని పట్టణాలకు వలస వస్తారు. ముందు నువ్వు ఇది ఆపేసి రివర్స్ మైగ్రేషన్ ఎట్లా చేయాలి? మళ్ళీ గ్రామాలకు పోవాలంటే ఏం చేయాలి? పోవాలంటే ఆర్థిక వ్యవస్థ, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను మళ్ళీ పరిపుష్టం చేయాలి, వ్యవసాయ ఉత్పత్తి పెంచాలి. వ్యవసాయం మొత్తం నాశనమైంది కదా, అది ఆలోచించకుండా వరల్డ్ బ్యాంక్ దగ్గర పోతే వాడు ఇది వద్దనే చెప్తాడు. ఎందుకంటే మన దగ్గర చెప్పు, అమెరికా వాడు ఎవడైనా సరే, అమెరికా వాడు కావచ్చు, ఇంగ్లీష్ వాడు కావచ్చు, మన దేశాన్ని సామ్రాజ్యవాదులు ఎవరెవరు పరిపాలించారో వాడు ఇంగ్లీష్ వాడు కావచ్చు, ఫ్రెంచ్ వాడు కావచ్చు, డచ్ వాడు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళందరూ మన దేశాన్ని నాశనం చేయాలని చూస్తారు. వాని ఉత్పత్తులు ఇక్కడ అమ్ముకోవాలంటే మన దేశంలో ఉత్పత్తులు ఉండొద్దు. డీఇండస్ట్రియలైజేషన్, మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉండొద్దు. చంద్రబాబు నాయుడు ఏం చేయాలి, రేవంత్ ఏం చేయాలి, రేవంత్ రెడ్డి కూడా ఏం చేయాలంటే వీళ్ళు మళ్ళీ తిరిగి పరిశ్రమలు ఎట్లా పెంచాలి, ఇద్దరు చేయాల్సిన పని అది. వరల్డ్ బ్యాంక్ దగ్గర పోవద్దు. ఇక్కడ గ్రామీణ ఆర్థిక వ్యవస్థను ఎట్లా పరిపుష్టం చేయాలి, తెలంగాణలో మళ్ళీ రీఇండస్ట్రియలైజేషన్ ఎట్లా చేయాలి. వాడు డీఇండస్ట్రియలైజేషన్ చేసిండు, నువ్వు రీఇండస్ట్రియలైజేషన్ చెయ్యి.
సో మీరు అంటున్నారు గ్రామీణాభివృద్ధిని పరిపుష్టం చేయాలనేసి, కానీ సీఎం అంటే రేవంత్ రెడ్డి సీఎం అయ్యాకే వాళ్ళ అన్నదమ్ములు కానీ వాళ్ళ బంధువులు కానీ వీళ్ళందరి పెత్తనం బాగా పెరిగిపోయింది. సో వీళ్ళకి సంబంధించి కంపెనీలు కావచ్చు, లేదంటే బోగస్ కంపెనీలు కావచ్చు, వీళ్ళ కంపెనీలు కావచ్చు, లేదంటే బినామీ పేర్లతోటి కంపెనీలు కావచ్చు, చాలా వరకు పుట్టుకొచ్చాయి. ఈ కంపెనీలకు సంబంధించి ప్రభుత్వంలో కీలక కాంట్రాక్ట్లు అన్నీ కూడా దక్కించేందుకే ఇవన్నీ కూడా బోగస్ కంపెనీలు వచ్చాయి అంటున్నారు. మరి అటేమో వ్యవసాయం నాశనం అయిపోతుంది అంటారు, గ్రామీణాభివృద్ధి అసలు లేకుండా పోతుంది. వీటి మీద ఫోకస్ చేయాల్సిన వాళ్ళు ఇప్పుడు cm revanth reddy అమెరికాకి వెళ్ళి ఈ కంపెనీలు ఎంఓయూలు చేసుకోవడానికి అక్కడికి వెళ్ళారన్న సమాచారం వినబడుతుంది. సో దీని విషయంలో మీరు ఏం చెప్తారు?
అంతే కదా. నిజాం ముఖ్యం, నిజాం ఇక్కడ నవాబుగా ఉంటే నిజాం ఫ్యామిలీలే, నిజాం ఫ్యామిలీ లేదా పాయిగాలు అంటే రక్త సంబంధికులు, నిజాం రక్త సంబంధికులదే పెరగాలి, అంతే కదా, ఇంకెవరిది ఉండొద్దు.
ఓకే.
లేదా వాళ్ళకి చెంచాలుగా ఉండేవాళ్ళు విష్ణు రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు, జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి లాంటి వాళ్ళు, వాళ్ళ సామ్రాజ్యమే ఉండాలి. వాళ్ళు చెంచాలు కదా, చెంచాలు తెడ్డులదే రాజ్యం ఉండాలి, ఇంకొకరిది ఉండొద్దు.
అవును.
చెంచాగిరి తెడ్డుగిరి చేసేటోళ్ళు ఎవరో వాళ్ళదే ఉంటుంది, అంతే తప్ప. ఇప్పుడు కూడా అంతే, ఫ్యామిలీయే కదా. కాంగ్రెస్ అంటే ఫ్యామిలీ, ఢిల్లీలో ఫ్యామిలీయే, ఇక్కడ ఫ్యామిలీయే.
ఓకే.
అందుకని చంద్రబాబుది కూడా ఫ్యామిలీయే, అంత ఫ్యామిలీలదే ఉంటుంది. అందుకని దేశంలో ప్రజాస్వామ్యం లేదు, ఫ్యామిలీ రాజ్యమే ఉంటున్నది, కుటుంబ రాజ్యమే ఉంటున్నది. కుటుంబ రాజ్యం పోవాలంటే అన్ని పొలిటికల్ పార్టీల్లో ఆంతరంగ ప్రజాస్వామ్యం ఉండాలి, ఇంటర్నల్ డెమోక్రసీ ఉండాలి. ఎలక్షన్ కమిషను కొరడా జలిపించి అడగాలి, నీ పార్టీలో ఇంటర్నల్ డెమోక్రసీ ఉందా? ఇంటర్నల్ డెమోక్రసీ లేకపోతే ఆ పార్టీని రద్దు చేయాలి. ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తున్నది? ఎలక్షన్ కమిషన్ కూరలు లేవు, పండ్లు లేవు, కండ్లు లేవు, ఏమి లేవు. వాళ్ళు కత్తి కొరడా జలిపించి ఈపు విమానం మూత భోగించాలి.
సార్, గతంలో కూడా చంద్రబాబు ఉమ్మడి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి చాలా వరకు అప్పులు తెచ్చిండు, ఇష్టానుసారంగా అప్పులు తెచ్చి పరిశ్రమలన్నింటినీ కూడా కొలాప్స్ చేసిండు అంటారు. సో మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఆయన బాటలనే నడుస్తుండా?
ఆయన శిష్యుడే కదా ఈయన, మనకు తెలిసిందే కదా. ఆయన A1, ఈయన A2, note for vote కేసులో మనం చూసినాం కదా. ఆయనదే ఇప్పటికీ ఆయన చంద్రబాబును మెచ్చుకుంటూనే ఉన్నాడు. 18 గంటలు పనిచేస్తాడట ఆయన. ఏమన్నా సోయిందా మాటలు? తెలంగాణలో ఆ మాటలు మాట్లాడొచ్చినా సోయలేని మాటలు 18 గంటలు పనిచేస్తాడా? ఎన్ని పరిశ్రమలు మూసేసిండు అది చెప్పవాను? ఇన్ని పరిశ్రమలు మూసేసిండు, ఏం చేసిండు? ఈ పరిశ్రమను మూసేస్తే బెల్లెల్తా, గద్దరు, ఇక్కిరి సిద్ధులు, ముక్కా కరుణాకరు, మారోజు వీరన్న వీళ్ళంతా పోరాటం చేసిండు కదా. బెల్లి వీళ్ళంతా 16 ముక్కలు చేసి బాయిలలో పడేసిండు కదా. గద్దర్ మీద 6 తుటాలు కాల్చిండు కదా. ఇక్కిరి సిద్ధులు, ముక్కా కరుణాకర్, శ్రీరాములు అందరిని చంపేసిండు కదా. 18 మందిని చంపి నయం సృష్టించిండు కదా. మరి ఇటువంటి వాళ్ళని చెప్పాలి కదా. రేవంత్ రెడ్డి ఎందుకు చెప్పడు? తెలంగాణ ఉద్యమం గురించి ఎందుకు మాట్లాడు? జనం ఇవన్నీ చూస్తున్నారు. ఇది తప్పిది, ఈయన చేసే తప్పు. ఇప్పటికైనా తెలుసుకోండి, తెలుసుకోండి. తెలంగాణ ఉద్యమకారుల దగ్గర రండి, వాళ్ళు చెప్తారు మీకు ఏం చేయాలో చెప్తారు. అప్పుడు మీకు సోయొస్తుంది, తెలంగాణ బాగుపడుతుంది.
సార్, మూసి ప్రక్షాళన అంటే మీన్స్ మూసి ఆధునీకరణ కోసమే, మూసి నదికి సంబంధించిన ఆధునీకరణ కోసమే 1.50 లక్షల కోట్లు సంబంధించిన ఖర్చు అయితే జరుగుతుంది, జరగబోతుంది కూడా ఫ్యూచర్లో. సో దీని వెనకాల ఏం స్కామ్ ఉందంటారు? సో అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది సార్?
అంత స్కామే. రాజకీయ నాయకులను ఎవరిని పట్టించుకున్నా స్కామే. వాళ్ళ వెనక రాజకీయ నాయకులు కూర్చున్న దగ్గర ఏ అల్మారన తెలవండి, దాంట్లోంచి పుర్రెలు బయటపడతాయి, దాంట్లోంచి స్కెలిటన్స్ బయటపడతాయి. అవన్నీ అవినీతి పుర్రెలే, అవినీతి స్కెలిటన్సే. అందుకని ఇది ఆర్థికంగా వ్యవసాయోత్పత్తిని పెంచకపోతే అది అవినీతి అని లెక్క. రైతులకు చెప్పండి, నువ్వు గొర్రెల మేకలు ఎట్లా పెంచుతావు, పాల ఉత్పత్తి ఎట్లా పెంచుతావు, మాంసం ఉత్పత్తి ఎట్లా చేస్తావు, అది చేయాలి. కానీ నువ్వు చేసేది రియల్ ఎస్టేట్ చేస్తున్నావు అంటే ఏమవుతుంది? హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ పోయినా 100 కిలోమీటర్లు మొత్తం రియల్ ఎస్టేటే. దానివల్ల ఏమవుతుంది? అక్కడ పంట పండుతలేదు. పంట పండుతుందా? లేదు. కూరగాయలు పండుతున్నాయా? లేదు. ఆఖరికి గడ్డి కూడా ఉంటే గడ్డిలో మేయడానికి పశువులు కూడా పోవడానికి వీల్లేదు. పశువులు పోతే కదా పాల ఉత్పత్తి, మాంసం ఉత్పత్తి, ఉన్ని ఉత్పత్తి ఉండేది, ఏది లేదు. ఇది మొత్తం ఉత్పత్తి అంతా నాశనం చేసేసి రియల్ ఎస్టేట్ చేస్తే అది ఎవరికి లాభం ఉంటుంది? ప్రజలకు లాభమా? అది అక్కడ పంట పండింది అనుకోండి, కూలి పని దొరుకుతుంది కదా ఆ ఊర్లే. కూలి పని దొరికితే వ్యవసాయ ఉత్పత్తి ఉంటుంది కదా అక్కడ. కూలి కూడా లేకుండా చేస్తున్నారు కదా, జనమంతా వలసపోతున్నారు కదా. ఏ ఊరికన్నా ఏ జిల్లా కన్నా పోండి, ఏ పట్టణానికన్నా పోండి, ఎటు 20 కిలోమీటర్లు చూసినా కూడా రియల్ ఎస్టేటే. మొత్తం ఫెన్సింగ్ వేసి ఉంటుంది, లోపల ఏ పంట పండదు. కాబట్టి వారు ఏం చేయాలి? ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వం అంటే భూమిని ఖాళీగా పెడితే వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ వేయండి, ఖాళీగా పెడితే నీ దగ్గర పన్నులు వసూలు చేస్తాము, పన్ను కట్టండి, ఉత్పత్తి ఏదో ఒక ఉత్పత్తి చేయండి, కూరగాయల ఉత్పత్తి అన్న చేయి, పూల ఉత్పత్తి అన్న చేయి, వ్యవసాయ ఉత్పత్తి అన్న చేయి, లేకపోతే మాంస ఉత్పత్తి అన్న ఏదో ఒక ఉత్పత్తి చేయాలి. ఎందుకంటే దేశంలో చాలా కష్టాలు ఉన్నాయి. అప్పులు బయట నుంచి తెచ్చుకొచ్చుకున్నాం మనము, ఎందుకు తీసుకొచ్చుకోవాలి, ఎందుకు ఇంపోర్ట్ చేయాలి, అప్పులు ఎందుకు మనకు? బోల్డ్ అంతుంది మన దేశం, ఎంత పెద్ద దేశము, ఎంతమంది శ్రమజీవులు ఉన్నారు, ప్రపంచమంతా పోయి వీళ్ళే కదా పనిచేస్తుందంటే ఇండియన్సే కదా. ఖతార్లో కూడా సౌదీలో కూడా చేసేది వాళ్ళే కదా. అయినప్పుడు ఈ ఇంతమంది శ్రమజీవులు ఉన్నప్పుడు వాళ్ళను వాడుకోకుండా విదేశాల నుంచి పెట్టుబడి తీసుకొచ్చేది ఏంది? ఇదంతా ప్రజలకు వ్యతిరేకమైంది. ఈ ప్రజా కంటకమైన అభివృద్ధిని ఆపారేయాలి. లేకపోతే జనం మీ సంగతి చూసుకుంటారు. చంద్రబాబు నాయుడు సంగతి జనానికి అర్థమైపోయింది. అదే దారిలో పోతే తెలంగాణ ఉద్యమం చేసిన తెలంగాణ ప్రజలు మామూలుగా ఊరుకోరు, మీ భరతం పడతారని చెప్పి హెచ్చరించాలి.
మూసీ ప్రాజెక్టుకు అండగా వరల్డ్ బ్యాంక్. అసలు ఈ అంశం మీద మీరు ఓవరాల్గా చెప్పాలనుకుంటే ఒక మాటలు ఏం చెప్తారు సార్? అంటే స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి కావచ్చు, లేదంటే మూసీ ఫ్రంట్ ప్రాజెక్టుకి సంబంధించి కావచ్చు, లేదంటే ఈ సిటిజన్కి సంబంధించిన హెల్త్ కేర్కి సంబంధించి, లేదంటే ఫ్యూచర్ సిటీకి సంబంధించి సహాయ సహకారాలు అందించడానికి వాటికి పెట్టుబడుల కోసమే ఇదంతా అంటున్నారు. మీరేం చెప్తారు?
నిజమే, ఫ్యూచర్ సిటీ ఎందుకు? ఫ్యూచర్ సిటీయా? రేపు గరబోయేదా? ఇప్పుడున్నదేంటి? వాళ్ళకు సోయి తెప్పాలి, ఆఫీసర్లందరికీ గల్లా బట్టి అడగాలి, ముఖ్యమంత్రిని అడగాలి. ఫ్యూచర్ సిటీ ఏంది? 2050 నాటికి మొత్తం క్లైమేట్ చేంజ్ వల్ల ప్రపంచమంతా నాశనం అయిపోద్దని చెప్తున్నారు పర్యావరణవేత్తలు చెప్తున్నారు. ఇప్పటికే ఆర్కిటిక్ సముద్రం కరిగింది. అడుగుదాం రాజకీయ నాయకులను, గల్లా బట్టి అడుగుదాం, ఈ ఐఏఎస్ జోకర్ని అడుగుదాం, నీకు బుద్ధి ఉందా? 2040 నాటికే అంటే ఇంకా 15 ఏళ్ళలోనే 10% ముంబై మునిగిపోద్ది, 8% చెన్నై మునిగిపోద్ది, ఇండియా గేట్ ఉండదు, ఇండియా గేట్ అవతల తాజ్మహల్ హోటల్ ఉండదు, 10% ముంబై మునిగిపోతుంది. ఎందుకంటే గ్లోబల్ వార్మింగ్ అవుతుంది, ఆర్కిటిక్ కరిగిపోయింది, సైబీరియా మంచు ఖండం మంచు అది ఎడారి కరిగిపోతున్నది, హిమాలయాల గ్లేషియర్స్ అంతా కరిగిపోతున్నాయి, వెనిజులాల గ్లేషియర్స్ అన్ని కరిగిపోయినాయి, హిమాలయాలు కూడా కరిగిపోతున్నాయి. దానివల్ల సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి. సముద్ర మట్టాలు పెరిగి న్యూయార్క్ మునిగిపోద్ది, కనెక్టికట్ మునిగిపోద్ది, ముంబై మునిగిపోద్ది, చెన్నపట్నం 9744 కిలోమీటర్లు ఆంధ్రాలో మొత్తం దేశం 7400 కిలోమీటర్లు సముద్ర తీరం అయితే 974 కిలోమీటర్లు ఒక ఆంధ్రాలోనే ఉన్నది, అన్నిటికంటే లాంగెస్ట్ కోస్ట్ లైన్. దాంట్లో ఏమవుతుంది, చిన్నపట్నం నుంచి లెక్కేసుకుంటే చిన్నపట్నం, కొత్తపట్నం, కృష్ణపట్నం, మచిలీపట్నం, విశాఖపట్నం, భీమునిపట్నం, పారదీప్ అన్నీ మునిగిపోతాయి. మునిగిపోయి విశాఖపట్నం దానివల్ల ఏమవుద్ది, ఇప్పటికే భయంకరంగా ఈరోజు చూడండి, ఎన్నడూ లేనంతగా ఒక్క ఢిల్లీలో 53.5 డిగ్రీస్ వేడి. నోయిడా అనేది అది హీట్ వేవ్ ఐలాండ్గా తయారైంది ఢిల్లీలో అది. తర్వాత రాజస్థాన్లో ఎంత ఉంది, 53, 54 ఉంది. ఎందుకుంది ఇదంతా? ప్రపంచంలో ఎన్నడూ లేదు కదా. సముద్రం అంత ఎందుకు కరుగుతున్నది, నీటి మట్టాలు ఎందుకు పెరుగుతున్నాయి? ప్రపంచం ఇంత దరిద్రంలో ఉండబోతుంటే, మొత్తం ఉత్పాతాలు జరగబోతుంటే నువ్వు అభివృద్ధి అని చెప్తావా? దానికి దీనికి ప్లానింగ్ ఏమైనా ఉందా? ప్రపంచం పర్యావరణం అడగండి, డాక్టర్ కల్పాల బాబురావు అడగండి, దాంతో డాక్టర్ దొంతు నరసింహారెడ్డిని అడగండి, మీరు చెప్తారు వాళ్ళంతా ఏం చేయాలని. డాక్టర్ బి సుబ్బారావు అని చెప్తారు. అందుకని వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ముందు దీని గురించి ఆలోచించాలి, ప్రపంచ పర్యావరణం గురించి ఆలోచించండి. ప్రపంచంలో పెద్ద విపత్తు రాబోతున్నది, క్లైమేట్ చేంజ్ రాబోతున్నది. ప్యారిస్ అగ్రిమెంట్కి సంతకాలు పెట్టింది కదా, ప్యారిస్ అగ్రిమెంట్లో 196 నేషన్స్లో భారతదేశం కూడా ఒకటి. బొగ్గు ఉత్పత్తి ఆపేస్తాము, బొగ్గు వినియోగం ఆపేస్తాము, పెట్రోల్ వినియోగం ఆపేస్తాము, డీజిల్ వినియోగం ఆపేస్తాము. ఎందుకంటే గ్లోబల్ వార్మింగ్ జరుగుతున్నది. ఈ భూతాపం తగ్గకుండా పెరగకుండా చేయడానికి మేము చాలా కృషి చేస్తామని చెప్పిండ్రు, సంతకాలు పెట్టిండ్రు. అది అమలవుతుందా? నేను చంద్రబాబుని అంటలేను, రేవంత్ రెడ్డిని అంటలేను, ఢిల్లీ నుంచే అడుగుతున్నాం.
కానీ ఇప్పటికిప్పుడు తెలంగాణకి వరల్డ్ బ్యాంక్ నుంచి పెట్టుబడులు తీసుకొచ్చే అవసరం ఉందంటారా సార్? ఒక వన్స్ వరల్డ్ బ్యాంక్ నుంచి మనం పెట్టుబడులు తీసుకొస్తే ఆ రాష్ట్రానికి సంబంధించిన ఉనికి అప్పటికే కోల్పోయింది అంటారు, నిజమేనా?
నిజమే, పోతాడు. ఎందుకంటే మనం చూసినాం కదా ఏమైందో. మొత్తం చంద్రబాబు నాయుడు వచ్చినాక, మన్మోహన్ సింగ్ వచ్చినాక, పివి నరసింహరావు వచ్చినాక తెలంగాణ అంతా నాశనమైంది, దేశమంతా నాశనమైంది. ఆ 3 జిల్లాలు ఉన్నాయి. ఇప్పుడు పోయి చూడ అడుగుదాం, ఎంత బోధన ఏమైంది? నిజామాబాద్ జిల్లా పోయింది, ముంబస్పల్లి మెదక్ జిల్లా పోయింది, సిరిసిల్ల పోయింది, జగిత్యాల పోయింది. చేనేత కార్మికులంతా ఆత్మహత్యలు చేసుకున్నారు. రైతులంతా అంతకంటే ముందు ఆత్మహత్యలు ఉన్నాయా? రైతులు లేవు కదా. ప్రపంచ బ్యాంక్ వచ్చినాకనే రైతులు ఆత్మహత్యలు జరిగినాయి. ప్రపంచ బ్యాంక్ వచ్చినాకనే చేనేత కార్మికులు ఆత్మహత్యలు జరిగినాయి. ప్రపంచ బ్యాంక్ వచ్చినాకనే గ్రామాల నుంచి చేతి వృత్తుల వాళ్ళు వలసపోవడం మొదలైంది, వలసలు కూడా మొదలైనాయి. ప్రపంచం మొత్తం మీద మొదలైంది, భారతదేశం అంతా మొదలైంది. ఇక్కడ ఒక తెలంగాణ ఆంధ్రనే కాదు, దేశమంతా మొదలైంది. అయినప్పుడు ప్రపంచ బ్యాంక్ దగ్గర పోనే వద్దు. ప్రపంచ దగ్గర పోయిందంటే వాడు ప్రపంచ బ్యాంకు ఏజెంటు, ప్రజల శత్రువు అని లెక్క. ప్రజల శత్రువే. నువ్వు వాని కండిషన్లు ఒప్పుకోనే వద్దు. ఒప్పుకుంటే జనం చర్చ పెడదాం, రమ్మందాం, హైదరాబాద్ రమ్మందాము. సివిల్ సొసైటీ ఒక చర్చ పెట్టి రాజకీయ నాయకులందరినీ బోన్లో పెట్టి నిల్చోబెట్టి అడగాలి, ఏం జరిగింది, అప్పుడేం జరిగింది, ఇప్పుడేం జరుగుతుంది అడగాలి. పర్యావరణవేత్తలను పిలుద్దాం, ఆర్థికవేత్తలను పిలుద్దాం, చర్చలు పెడదాం. అప్పుడు మీ సంగతి ఏందో ప్రజల సంగతి ఏందో తెలిసిపోతుంది. ప్రపంచ బ్యాంక్ ఏజెంట్లు ఎట్లుండాలి, వాళ్ళు ఎక్కడ ఉండాలో కూడా అర్థమైపోతుంది.
ఇరు రాష్ట్రాల సీఎంలు ఇద్దరి చూపు తెలంగాణ రాష్ట్రం మీద, అలాగే మెయిన్ ఎస్పెషల్లీ హైదరాబాద్ మీదనే ఫోకస్ ఉంది. తెలంగాణను డెవలప్ చేసే బాధ్యత నాది అని చంద్రబాబు కూడా అంటున్నారు. సో cm revanth reddy కూడా దానికి సహకరిస్తున్నట్టే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి భవనాలు కూడా మాకు కావాలంటే దానికి కూడా సానుకూలంగానే స్పందించినట్టు తెలుస్తుంది. ఇప్పుడు మూసీ ప్రక్షాళనని ముందటేసుకున్నారు. ఒక కాళేశ్వరం లాంటి పెద్ద ప్రాజెక్టుకు సంబంధించిన ఎన్ని వేల కోట్లు అయితే ఖర్చు చేశారో, ఇప్పుడు కూడా ఈ మూసీ ఆధునీకరణ కోసం అదే 1,50,00,000 సంబంధించిన ప్రాజెక్ట్ అంటున్నారు. సో మరి వీళ్ళు దీన్ని ఎట్లా చూస్తారు సార్? మరి ఓవరాల్గా అక్కడ cm revanth reddy అమెరికాకి వెళ్ళి అక్కడ అధ్యక్షుడు, వరల్డ్ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగాన్ కలవడాన్ని, ఆయన భేటీని, ఆయన అక్కడ ఉండి నడుపుతున్న వ్యవహారాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ రేవంత్ రెడ్డి కానీ ఆలోచించాల్సింది ఏంటంటే తెలంగాణలో ఏమేమి సంపద ఉందో ఆలోచించాలి, దాన్ని ప్రజలకు ఎట్లా వినియోగంలోకి తేవాలో ఆలోచించాలి. శ్రీకాకుళం చూసుకుందాం, చంద్రబాబు నాయుడుకి చెప్పాలి, శ్రీకాకుళం ఒక్క శ్రీకాకుళంలో 9 నదులు ఉన్నాయి. మహేంద్ర తనయ, వేగావతి, ఒకటి కాదు 9 నదులు. తెలంగాణలోకి వస్తే ఆదిలాబాద్ జిల్లాలో 5 నదులు, గోదావరి, ప్రాణహిత, పెన్గంగ, కడెం, వరద, 14 వాగులు, నల్లవాగు, సలివాగు, సుద్దవాగు, పెద్దవాగు, వట్టివాగు, స్వర్ణవాగు, తాటితొర్రవాగు, సాత్నాలవాగు, సాత్పురవాగు, 8 జలపాతాలు కదా ఆ జిల్లాలో ఉన్నాయి. పొచ్చర జలపాతం, కుంటాల జలపాతం, నల్లగుండం, గాయత్రి, కొట్టుక, అపారమైన జల సంపద, ఖనిజ సంపద, అటవీ సంపద, ఇవన్నీ జనంలోకి తీసుకురావాలి కదా. ఇవన్నీ ఆలోచించకుండా వరల్డ్ బ్యాంక్ కూడా ఏం చెప్తాడు? మనకు తెలుసా ఆదిలాబాద్ అని తెలుసా, ఇక్కడ ఏముందో తెలుసా, అది శ్రీకాకుళంలో ఏముందో చంద్రబాబు నాయుడుకి తెలుస్తుంది, కానీ వరల్డ్ బ్యాంక్ వానికి ఏం తెలుస్తుంది? వాని దగ్గర పోయి ఎందుకుంటావు? అంత సంపద ఉన్నప్పుడు నీ జిల్లాలో, ఒక్క శ్రీకాకుళం జిల్లాలో అంత సంపద ఉన్నప్పుడు నువ్వు దాన్ని ఎందుకు అమల్లోకి తీసుకుని రావు, ఎందుకు ప్రజలకు ఉపయోగం తీసుకురావు అంటే వాళ్ళకి ఇక్కడ కాదు, వాళ్ళు ఏం డబ్బులు ఇస్తారా? పేదోళ్ళ దగ్గర పోతే, సవర్లు జాతాపుల దగ్గర పోతే ఏం డబ్బులు ఇస్తారు? గోండులు చెంచుల దగ్గర పోతే వాళ్ళు ఏం డబ్బులు ఇస్తారు? ఇవ్వరు కదా. వరల్డ్ బ్యాంక్ వాడు ఇస్తాడు, అవన్నీ తినేయాలి, తినేసి చివరికి ప్రజలకు పెట్టినామని చెప్పాలి, ప్రజలను అప్పుల పాలు చేయాలి, వాళ్ళు డబ్బులు సంపాదించుకుని అమెరికా వెళ్ళిపోవాలి.
కానీ ఊరుకుంటుందా సార్? వరల్డ్ బ్యాంక్కి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయనేసి విన్నాం.
అవును, కరెక్టే.
మరి వీళ్ళు అన్నిటికీ అంగీకరించి ఇప్పుడు అక్కడ నుంచి ఇప్పుడు పెట్టుబడులు తీసుకొస్తారు. తర్వాత ఫ్యూచర్లో ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది? భారతదేశం కట్టుబడి ఉంటుంది. మంత్రులు కదా, ముఖ్యమంత్రులు కదా, వాళ్ళు ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేస్తారు. చంద్రబాబు నాయుడును వ్యక్తిగతంగా రిప్రజెంట్ చేస్తారా, ముద్దాలుగా చేస్తారా? అట్లా చేయమనండి. రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా చేయమనండి. చేస్తున్నారా? చేయరు. ఇప్పుడు అంతకుముందు ఉన్న ముఖ్యమంత్రులు చాలా తినేసిపోయినారు. వాళ్ళ దగ్గర నుంచి రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద ఏమైనా చేసినారా? ఏం చేయలే. రేపు కూడా అంతే, వాళ్ళు వెళ్ళిపోతారు. నిజాం దగ్గర నుంచి లాక్కొచ్చినారా? ఏం చేయలే కదా. ఇప్పుడు వీళ్ళ దగ్గర కూడా ఏం చేయరు.
ఓకే, అప్పులు చేయాలి, పబ్లిక్ మీద వేసేసేయాలి.
ప్రజలే, మనమే భరించాలి, ప్రజల మీద పడాలి, ప్రజలు చచ్చిపోతారు. అందుకని అట్లా చేసేటప్పుడు రేపు వాళ్ళ గల్లా బట్టి అడగాలి కదా, ప్రజలు అడగాలి కదా. అడుగుతారా? ఏమవుతుంది? వాళ్ళకి ఏం తెలుస్తుంది? ఈ లోపల 2050 వస్తుంది, మొత్తం మునిగిపోతాయి.
సో మీ మేధావులు, జర్నలిస్టులు, సీనియర్ జర్నలిస్టులు ఇట్లా చాలామంది తెలివిగల్లోళ్ళు ఎంత చెప్పినా cm revanth reddy తను అనుకుందే చేస్తున్నాడు, తను అనుకున్న బాటలోనే వెళ్తున్నాడు. మరి తెలంగాణ పరిస్థితి ఏంటి ఫ్యూచర్లో? తెలంగాణ ఎలా ఉండబోతుంది ఫ్యూచర్లో? అసలు రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉందనుకుంటున్నారు?
వాళ్ళు అదే చేస్తారు. వాళ్ళు ఎవరైనా సరే రాజకీయ నాయకులు, రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడే కాదు, అంతకుముందు వచ్చిన వాళ్ళు కూడా మన్మోహన్ సింగ్ కావచ్చు, పివి నరసింహారావు కావచ్చు, ఎవరైనా సబ్కా సున్నా అప్నా కర్నా, అందరు చెప్పేది విందాం, విన్నట్టు నటిద్దాం, మనం చేసేది చేద్దాం, వాళ్ళు అదే చేస్తారు. తర్వాత ఎట్లుంటుందంటే 2050 మనమే చెప్తున్నాం కదా, ఇంక 25 ఏళ్ళ ప్రపంచం మునిగిపోతుంది, మునిగిపోతుంది, మనకేముంటుంది, పోదాం, అట్లనే ఉంది వాళ్ళది. అందుకని మనం ఏం చేయాలంటే ఈ 25 ఏళ్ళ జనం బతకాలి కదా, ఈ బతక ఒకటి.
అవును,
రెండవది గ్లోబల్ వార్మింగ్ జరగకుండా చూడాలి కదా, పర్యావరణం కాపాడుకోవాలి, గ్లోబల్ భూతాపం పెరగకుండా చూసుకోవాలి.
పర్యావరణాన్ని కాపాడుకోవాలి.
పెరుగుకుంటే ఎన్నేళ్ళైనా ఉంటుంది. అట్లా కాకుండా భూతాపం పెరగని పెరగని మనకేం పట్టిందని ప్రభుత్వాలు అనుకుంటే వాడేమనుకుంటాడంటే మనం ఏంది ఇండియా మునిగిపోతుంది, మా అమెరికా పారిపోదాం, అమెరికా కూడా రేపు మునుగుతుంది, మనకు తెలియని విషయం ఏంటంటే అది కూడా మునుగుతుంది.
అవును అవును.
అందుకని ఏంటంటే మనమే జనాన్ని చైతన్యవంతం చేయాలి, జనానికి చెప్పాలి. సోషల్ మీడియా వాళ్ళే చెప్పాలి, పెద్ద పత్రికలు చెప్పరు. ఎందుకు చెప్పారంటే పెద్ద పత్రికలు పెద్ద ఛానళ్ళన్నీ పెట్టుబడికి కట్టుకథకు పుట్టిన విష పుత్రికలు ఆంధ్రుల దినపత్రికలను శ్రీశ్రీ అన్నాడు. పెట్టుబడికి కట్టుకథకు పుట్టినాయి కదా. ఆయన కూడా ఏమన్నాడు చలపతిరావు గారు, చలపతిరావు గారు ఏం చెప్పింటే freedom of press is freedom of owner of printing machines, nobody writes editorials, everybody writes proprietorials, every proprietor is invariably a jute mill owner, a textile mill owner అన్నాడు. వాళ్ళు పారిశ్రామికవేత్తలే కదా, వాళ్ళు దొంగలే కదా, వాళ్ళు ప్రజల సమస్యలని చెప్పరు. కాబట్టి మనం సోషల్ మీడియానే చెప్పాలి. అదంతా అన్సోషల్ మీడియా, అన్సోషల్ మీడియా ప్రజలతో ఉండదు, సోషల్ మీడియానే చెప్పాలి. అయితే రాజకీయ పార్టీలకు కూడా సోషల్ మీడియా ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ దాన్ని ఎవరు చూస్తలేరు. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇండిపెండెంట్గా ఉన్న సోషల్ మీడియానే జనం చూస్తున్నారు. అందుకని మనం చెప్పాలి, జనాన్ని చైతన్యవంతం చేయాలి. జనమే ప్రభుత్వాన్ని గల్లా బట్టి అడిగేటట్టు ఉండాలి. వాడు గల్లా పెట్టెలు నింపుకుంటుంటే మనం గల్లా బట్టి అడగాలి, వాడు లూటీ చేస్తుంటే మనం లాఠీ లేపాలి. అట్లా ప్రజలను చైతన్యవంతం చేస్తే దేశం బాగుపడుతుంది, ప్రజలు బాగుంటారు, ప్రకృతి కూడా బాగుంటుంది.
Thank you sir. So మొత్తానికైతే వ్యవసాయ అభివృద్ధి జరగకపోతే ఖచ్చితంగా దాన్ని స్కామ్ కిందకే లెక్కగట్టాలి. సో ఫ్యూచర్లో ఒక సంక్షోభం అయితే పొంచి ఉంది. దీని విషయంలో ప్రజలను చైతన్యం కావాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందనేసి senior journalist Pasham Yadagiri sir అంటున్నారు. కెమెరా పర్సన్ రాజేష్తో హరిత, news line Telugu.